స్థానిక CR రెడ్డి పబ్లిక్ స్కూల్లో ఇన్వెస్టర్ సెర్మనీ ఘనంగా నిర్వహించడం జరిగిందని పాఠశాల ప్రిన్సిపల్ పి సాయికుమారి శంకర్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 19వ battalion NCC commanding colonel Amit Pandey, గౌరవ అధ్యక్షులుగా CR రెడ్డి విద్యా సంస్థల వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ వివి బాలకృష్ణారావు విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి పి సాయికుమారి శంకర్ మాట్లాడుతూ, గత నెలలో స్టూడెంట్ కౌన్సిల్ ఎన్నికలు నిర్వహించడం జరిగిందని, ఈ ఎన్నికలు పలు రకాల విభాగాల్లో విద్యార్థులు పోటీపడగా గెలిచిన విద్యార్థులకు ఇన్వెస్టర్ సెరమనీ ద్వారా అధికారికంగా స్టూడెంట్ కౌన్సిల్ బాధ్యతలను అప్పగించడం జరిగిందని తెలిపారు. మరి ఈ సందర్భంగా వారికి బ్యాడ్జీలను బహుకరించడం జరిగిందని తెలియజేశారు. ఈ ఎన్నికల నిర్వహణతో విద్యార్థులకు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలు ఎంత అవసరమో, అదేవిధంగా ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలో అవగాహన కలిగించే విధంగా జరిగాయని తెలిపారు. ఈ ఎన్నికలు పూర్తిగా కాగితరహిత విధానంలో పర్యావరణ హితంగా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథి కల్నల్ అమిత్ పాండే సీనియర్ విభాగంలో head boy S Ashritram, head girl M బృందాకు, junior విభాగంలో head boy CH Bhargav, head girl G హాసితకు, ఇతర విభాగాల కెప్టెన్లు, వైస్ కెప్టెన్లకు బ్యాడ్జీలను బహుకరించి వారిచే ప్రమాణ స్వీకారం చేయించి వారికి స్టూడెంట్ కౌన్సిల్ బాధ్యతలను అప్పగించారు. పాఠశాల కరస్పాండెంట్ వెంకనేని రఘుకుమార్ స్టూడెంట్ కౌన్సిల్ విద్యార్థులను అభినందించారు.
గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.